రాష్ట్రంలో పెన్షన్ పెంచాలి అని చెప్పి అడుగుతున్నాం అన్ని రాజకీయ పార్టీలని అడిగాం ధరలు విపరీతంగా పెరిగాయి ధరలకు అనుగుణంగా పెన్షన్ అనేటువంటిది ఉండటంలా అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఇటు తెలుగుదేశం పార్టీ కానీ ఇటు జనసేన కానీ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ మీరు అధికారంలోకి వస్తే మాకు పెన్షన్ ఇచ్చేదారులు వీళ్ళకి మీరు పెన్షన్ ఎంత పెంచుతారు అని మనం అడగడం జరిగింది ఊరిక మనం ఒక రాజకీయ పార్టీని వెనకేసుకోవడం తెలుగుదేశం కావచ్చు వైసీపీ కావచ్చు ఏ రాజకీయ పార్టీ అయినా మనం పెన్షన్ పెంచే వాళ్ళకే మనం ఓటు వేద్దాము లేకపోతే మన ఓటు హక్కు వినియోగించుకోవడం ద్వారా వాళ్ళ అధికారంలోకి వచ్చి మనం ఇంకా భిక్షాకారులుగా మారాల్సినటువంటి అవసరం లేదు వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళకి మందులు ఖర్చు కానీ తిండి ఖర్చు కానీ అన్నీ జరగాలి అందుకని పెన్షన్ పెంచాలి అని అడిగాం వికలాంగులకు మూడు వేల రూపాయలు ఇస్తున్నారు ప్రభుత్వం కానీ మనం పెన్షన్ని ఆరు వేల రూపాయలు పెన్షన్ పెంచాలి అని అడిగాం ఆ విధంగా అన్ని రాజకీయ పార్టీలను అడిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెన్షన్ పెంచుదాలని అంగీకరించకుండా వాళ్ళు రెండు వందల యాభై రూపాయలు మాత్రమే మేము సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు ఇస్తామని చెప్పారు కానీ తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు మేము వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాము అదేవిధంగా దోగాడుతున్నటువంటి వాళ్ళు గుడ్డోళ్ళు వాళ్ళకి పదివేల రూపాయలు పెన్షన్ ఇస్తాము ఇంకా బాగా అనేక మంది రోగులు ఉన్నారు మంచంలో పడి అటువంటి వాళ్ళకి పదిహేను వేల రూపాయలు అంటే తక్కువ మంది ఉంటారు రాష్ట్రంలో చాలా తక్కువ మూడు వేలు నాలుగు వేల మంది మాత్రమే ఉంటారు వాళ్ళకి పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇస్తాము అని చెప్పారు అందుకని మనం ఏదైతే పెన్షన్ పెంచే వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళాలా లేకపోతే రెండు వందల యాభై రూపాయలు మేము ఇస్తామని అన్నటువంటి జగన్ దగ్గరికి వెళ్ళాలా అనేది మనం నిర్ణయించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అందుకనే మనం ఏమంటున్నామంటే ఏ రాజకీయ పార్టీ అయితే మనం పెన్షన్ పెంచుతామని అన్నారో వాళ్ళకి మద్దతుగా మనం ఈరోజు మన ఓట్లు వృద్ధులు వికలాంగులు వితంతువులు వివిధ పెన్షన్ వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా మనం చంద్రబాబు నాయుడికి పెన్షన్ పెంచుతానని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించాడు అనికని ఆయనకి మనం మద్దతు ఇవ్వాలి ఆయన అధికారంలోకి వస్తేనే మనకు ఆరు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది నాలుగు వేల రూపాయలు వృద్ధులకి వితంతువులు పెన్షన్ వస్తుంది లేకపోతే ఈ జగన్మోహన్ రెడ్డి పెంచినట్టు రెండు వందల యాభై రూపాయలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అందుకని ఈ పెన్షన్ పెంచుదల హామీ ఎవరైతే ఇచ్చినడో చంద్రబాబు నాయుడు అనికని ఆ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలి దానికోసం మనం ఓట్లన్నీ కూడా మన కుటుంబ సభ్యులందరం కూడా వికలాంగులు వితంతువులు వృద్ధులు అందరూ కూడా మనం పెన్షన్ పెంచే చంద్రబాబు నాయుడికి వెయ్యాలి చంద్రబాబు నాయుడు అంటే ఇక్కడ నిలబడినటువంటి అభ్యర్థి ఇక్కడ ఎవరైతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఉన్నాడో డాక్టర్ ముక్కు ఉగ్రనరసింహారెడ్డి ఆయన మనం గెలిపించాలి ఆయన గుర్తు సైకిల్ గుర్తు అందుకని ఆయనకి మనం ఓటు వేయడం ద్వారా చంద్రబాబు నాయుడికి ఓటేసినట్టు ఈయన ఎమ్మెల్యే అయితే ఇక్కడ ఉగనరసింహారెడ్డి ఎమ్మెల్యే అయితే ఇలాంటి వాళ్ళంతా కూడా మొత్తం ఎమ్మెల్యేలుగా గెలుపొందితే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మన పెన్షన్ అనేటువంటిది నాలుగు వృద్ధులకి వితంతువులకి నాలుగు వేల రూపాయలు వికలాంగులకి ఆరు వేలు పదివేలు పదిహేను వేల రూపాయలు పెన్షన్ వస్తుంది దీనికోసమే మనం వికలాంగుల హక్కుల వేదికగా మనం ఇక్కడ ప్రచారం నిర్వహించి వికలాంగుల కుటుంబాలు వృద్ధుల కుటుంబాలు వితంతుల కుటుంబాలందరూ కూడా మనం పెన్షన్ పెంచే విధంగా ఎవరైతే మనం మద్దతుగా ఉగ్రనరసింహారెడ్డికి మనం ఓటేసి గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది అంతేకాకుండా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓ ప్రతిపాదన చెబుతున్నాడు వాలంటీర్ల ద్వారా పెన్షన్ పెంచితే పంపిణీ చేసే క్రమంలో ఈ చంద్రబాబు నాయుడు అడ్డుకుంటున్నారని ఇది ప్రతి అబద్ధం ఎన్నికల కమిషన్కి వేరే వాళ్ళు ఫిర్యాదు చేశారు ఒక నెల రెండు నెలలో మనం ఇబ్బంది పడవచ్చు కానీ ఐదేళ్ళు మన ఇంటి దగ్గరికి వచ్చే పెన్షన్ ఇస్తారు అంతే తప్ప ఈ రెండు సంవత్సరాలు రెండు నెలలకు ఇబ్బందులని ఈరోజు భూతద్దంలో చూపించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి లోకల్ ఉన్నటువంటి నాయకులు వైసీపీ నాయకులు ప్రచారం చేస్తున్నారు ఇంకా మీకు పెన్షన్ రావు వాలంటీర్లు లేవు ఏం లేదు ఇంటి దగ్గరికి రారు అని తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన అదే పరిస్థితి ఎందుకంటే పెన్షన్ ఇంటింటికి వచ్చి ఇవ్వాల్సిందే బయోమెట్రిక్ ద్వారా ఇవ్వాల్సిందే అదేవిధంగా పేదలుగా ఉన్నటువంటి వికలాంగులకి మీ అందరికీ తెలుసు అనేక మందికి మన కనిగి టౌన్లో ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది ఇంకా పేదలు ఎవరైనా ఉన్నా కూడా ఉగ్రరసింహారెడ్డి గారు ఎమ్మెల్యేగా అయిన తర్వాత కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలందరినీ కూడా గుర్తించి స్వయంగా అంటే స్థానిక సమస్యల మీద ఉగ్గ నరసింహారెడ్డి ఆయన మనం గెలిపించుకోవడం ద్వారా ఆ విధంగా మనం కృషి చేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ మీరందరూ కూడా ఈ వృద్ధులకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు అదేవిధంగా వితంతువులకి నాలుగు వేల రూపాయలు పెన్షను వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు అని చెప్పి అన్ని మీ కుటుంబంలో అందరికీ గ్రామంలో అది వైసీపీలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి కూడా చెప్పండి మనం ప్రచారం చేయాలి ఎందుకంటే నాలుగు వేల రూపాయలు పెన్షను ఆరు వేల రూపాయల పెన్షను చంద్రబాబు నాయుడు వస్తే ఈ పెన్షన్ వస్తుంది జగన్మోహన్ రెడ్డి వస్తే రెండు వందల యాభై రూపాయలు పెన్షన్ కావాలా ఏ ఏం కావాలో మనం తెలుసుకో తెలుసుకోండి అని మీరు ఖచ్చితంగా చెప్పండి ఎందుకంటే ఈ గ్రామంలో మనం అందరం విస్తృతంగా వృత్తులు వితంతువులు వికలాంగులు ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు నాయకత్వం కావాలని మన పెన్షన్ పెంచుతున్నాడు కాబట్టి ఆయన మనం బలపరుస్తున్నాం కాబట్టి ఆయనకి మీరందరూ కూడా ఓట్లేసి తనిగిరిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఉగ్రసింహారెడ్డి గారిని గెలిపించవలసిందిగా అభివృద్ధి కోరుతూ